Welcome to Sky Technologies sir. Hello, ఏం పేరు సార్?
Hi hi. రాజురావు.
రాజీరావు బ్రదర్, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఉప్పల్ నుంచి వచ్చాం.
ఉప్పల్ నుంచి వచ్చారు. ల్యాప్టాప్ తీసుకున్నారా?
తీసుకున్నాం.
ఒక్కసారి ల్యాప్టాప్ చూపిస్తారా మా వ్యూవర్స్కి? ఫ్రెండ్స్ చూడండి, బ్రదర్ వచ్చారు ఆ, ఉప్పల్ నుంచి. కోర్ I ఫైవ్లో టెన్త్ జనరేషన్, మా reputed model, almost two hundred plus numbers available ఉన్నాయి. క్వాలిటీ చూడండి ఒక్కసారి ఎలా ఉందో. ఒక్కసారి ఓపెన్ చేయండి బ్రదర్. ఒక్కసారి మీరు ఇన్నర్ కూడా చూడండి ఎలా ఉందో. సార్, క్వాలిటీ ఎలా ఉంది? ప్రైస్ ఎలా ఉంది?
బాగుందండి. మా ఫ్రెండ్ సజెస్ట్ చేశాడు, తీసుకున్నాడు.
ఓకే, thank you.
ఫ్రెండ్ తీసుకున్నాడు ఇంతకుముందు.
ఓకే, ప్రైస్ ఎలా ఉంది బ్రదర్?
ప్రైస్ బాగానే ఉంది.
ప్రైస్ బాగుంది. Refer okay, eleven months service, fifteen days testing. Bag కూడా ఇచ్చాం. బ్యాగ్ ఎలా ఉంది? క్వాలిటీ ఎలా ఉంది బ్యాగ్?
మౌస్ కూడా ఇచ్చారు.
మౌస్ కూడా ఇచ్చాం. ఓకే, ఎలా ఉంది?
బాగుంది. బాగుంది.
మంచిగా ఉంది క్వాలిటీ. ఎలా ఉంది బ్రదర్?
బాగుంది.
ఓవరాల్ గా సార్ ఎక్స్పీరియన్స్, మీ ఎక్స్పీరియన్స్ ప్రకారం ఎంత రేటింగ్ ఇస్తారు మనకు?
గుడ్ గుడ్ ఎక్స్పీరియన్స్ అండి.
Thank you, thanks for your coming sir. Friends చూశారు కదా, చాలాసేపు కూర్చున్నారు, చెక్ చేసుకున్నారు, తీసుకున్నారు. మీరు రండి, గ్రాబ్ చేయండి. హండ్రెడ్ ప్లస్ నెంబర్స్ అవైలబుల్ ఉన్నాయి. Thank you very.